వికసిత్ భారత్ నరేంద్ర మోడీ గారి కల, వికసిత్ రాయలసీమ చంద్రబాబు గారు పవన్ అన్న కల. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. కట్టుబట్టలతో మన బయటికి గెంటేశారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవంతో రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమం రెండు చేస్తాం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన రాయలసీమని కూడా అభివృద్ధి బాటలో ఆనాడు మనం పెట్టాం. మనం గతంలో చూసాం, కొంతమంది ఫ్యాక్షన్ నాయకులు రాయలసీమతో రక్తం పారిస్తే చంద్రబాబు నాయుడు గారు నీరు పారిచ్చిన వ్యక్తి. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాయలసీమకి సాగునీటి ప్రాజెక్టులు మనం పూర్తి చేశాం. ప్రతి ఇంటికి కుళాయి ద్వారా సురక్షితమైన తాగునీరు అందించడానికి ఆనాడు నీ ప్రాజెక్ట్ కూడా ప్రారంభించాం. ఉమ్మడి చిత్తూరు జిల్లాకి ఒక Foxconn, Celkon, Karbonn, Dixon, Zoho, T C L లాంటి అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం. కరువు జిల్లా లాంటి అనంతపూర్కి.